హాయ్ అండి, నేను మీ సుశీలని. మా పెరట్లో ఓ మూడు రకాల పూల మొక్కలను తీసుకొచ్చి వేశానండి. ఇదేంటో నాకు సరిగ్గా దీని పేరు తెలియదు కానీ భగవంతుడికి చాలా ఇష్టమైన పూలట. మా అత్తగారు కూడా చాలా ఇష్టం అని అన్నారు. మరి విత్తనాలు వేస్తుంటే ఎన్నిసార్లైనా రావటం లేదని ఈసారి అంటు తీసుకొచ్చి వేశాను. ఇక ఇగో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మరొక మొక్క వేయడానికి కింద సరిగ్గా ప్లేస్ సరిపోలేదని ఒక బకెట్లో మట్టి ఉంటే దాన్ని మొత్తం పైకి కిందకి చేసి నీట్గా క్లీన్ చేస్తున్నానండి. ఇలా చేసి కనుక వేసుకున్నాం అనుకోండి, మొక్క చక్కగా అందంగా నీట్గా త్వరగా వస్తుంది. మరి ఇప్పుడు నేను చూపించే మొక్క మీ అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఇదే మొట్టమొదటిసారిగా చూడడం అండి. ఈ మొక్కని నేను ఎప్పుడు చూడలేదు. మరే మీకు తెలుసా లేదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ మొక్క పేరు తుమ్మి పూల మొక్క అంటారంటండి. దీన్ని భగవంతుడికి సమర్పిస్తే చాలా మంచిదని, అది కూడా ప్రత్యేకించి శివుడికి చాలా ఇష్టమైన పుష్పాలంట. వీటిని గనక మనం గుడికి తీసుకువెళ్తే ముందుగా పురోహితులకి ఈ పూలని అన్ని పూలతో కలిపి ఇవ్వకుండా విడిగా ఒక పేపర్లో కానీ అలాగే ఒక కుంకుమ భరణిలో కానీ తీసుకొని వెళ్ళి ఇచ్చామంటే పంతులు గారు అభిషేకమైన అనంతరం స్వామివారికి అలంకరించేటప్పుడు మొట్టమొదటిసారిగా ఈ పుష్పాలను పెట్టి అలంకరిస్తారని ఒక గుడిలో బ్రాహ్మణ్స్ నాకు చెప్పారు. మరి ఈ మొక్క మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇకపోతే మందార మొక్క అయితే ఎన్నిసార్లు వేశాను. ఈ మందార మొక్క అస్సలు ఎన్నిసార్లు వేసినా రావటం లేదండి. ఈసారి కొద్దిగా గట్టిగా ప్రయత్నించి ఈ మందార మొక్కని వేయాలని కొద్దిగా బలంగా లోతుగంట లోపలికంట పాతానండి. దాంతో ఇది వస్తుందని నాకు నమ్మకం కుదిరిందండోయ్. ఇగో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మొగ్గ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. అలాగే మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.